నెల్లూరు బారాషాహీద్ దర్గాలో జరిగే రొట్టెల పండుగలో స్వర్ణాల చెరువులో కోర్కెలు తీర్చే రొట్టెలు పట్టుకోవడం ఈ వేడుకల్లో అసలైన కీలక ఘట్టం. ఈ క్రమంలో స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకునేందుకు కులమతాలకు అతీతంగా భక్తులు పోటీ పడతారు. ప్రాంతం, భాష వేరైనా ఒకరికొకరు మంచి జరగాలని ప్రార్థనలు చేస్తారు. రొట్టెల పండుగ ప్రారంభం సందర్భంగా వందలాదిగా తరలివచ్చిన భక్తులతో స్వర్ణాల చెరువు ఘాటు కలకలలాడింది. అయితే తొలి రోజు వివాహ, విదేశీయానం, సంతానం, ఉద్యోగం రొట్టెల కోసం భక్తులు భారీగా వెతుకులాట సాగించి దర్శించుకున్నారు. మొత్తానికి ఆ రొట్టెలకు భలే డిమాండ్ నెలకొంది. స్వర్ణాల చెరువు ఘాట్లో తమ వరాల రొట్టెలు మార్చుకుని దర్గాలోని బారాషాహిదులను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. అదేవిధంగా నెల్లూరు జడ్పీ మాజీ చైర్మన్ చంచలబాబు యాదవ్ రొట్టెల పండుగకు విచ్చేసి బారాషాహిదులకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఆయన స్వర్ణాల చెరువులో రొట్టె పట్టుకున్నారు. చెరువు వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సహాయక బృందాలు పడవల్లో పర్యవేక్షించారు.
బారాషాహీద్ రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహీద్ దర్గా, దర్గా మిట్టా, నెల్లూరు. బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవాలు జూలై ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు రెండు వరకు జరుగును. ఈ మహోత్సవాల్లో పాల్గొని వారి కోరికలు తీర్చుకోవలసిందిగా ప్రార్థన. మహోత్సవ వివరాలు: ఇరవై తొమ్మిదిన సందల్మాలి, ముప్పైన గంధం మహోత్సవం, ముప్పై ఒకటిన రొట్టెల పండుగ, ఆగస్టు ఒకటిన తహలీల్ ఫతేహా, రెండున ముగింపు సభ జరుగును. ఈ బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవం నెల్లూరు పార్లమెంటు సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పర్యవేక్షణలో జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని రొట్టెల పండుగను విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. ఇట్లు బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ committee chairman Ismail Khadri, Sheikh Mastan, vice chairman, Barashaheed Dargah.